హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. టైం వచ్చేసి అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. జస్ట్ ఇప్పుడే vlog అయితే స్టార్ట్ చేశాను. సో చెప్పిగా
పక్కింటి వాళ్ళే రావాడు
పక్కింటి ఆంటీ ఆంటీ పెన్స్ ఇచ్చింది అన్నట్టు మనకి ఫుల్గా
పక్కింటి ఆంటీ ఇచ్చింది.
ఒక ఒక మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది పెన్లు ఇచ్చింది. సో ఆ పెన్నులు ఇప్పుడే జస్ట్ నవ్వు తెచ్చుకున్నాడు. మా చిన్నోడు సెలవాట ఆడుతున్నాడు. నేనైతే దీపం అయితే ఈవినింగ్ ముట్టించా, మార్నింగ్ వీలు కాకుండా. సో ఇప్పుడే ముట్టించాను. అండ్ రైస్ అయితే పెట్టేశాను. చింతపండు నానేసా, ఎందుకంటే మా ఆయన ఫిష్ తీసుకొస్తా అని చెప్పాడు. ఆల్మోస్ట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాడు. నేను ఇక్కడ లేకుండే. ఇగోండి ఫిష్ తీసుకొచ్చి అయితే పెట్టేసిండు. అండ్ చింతపండు అయితే నానేసా.
ఇదేంటిదే?
అండ్ ఇది ఇప్పుడు ఏంటిది ఆవు డాడీ, ఇది ఇప్పుడు నేను గ్రైండ్ పట్టాలి. రేపు దోశలకైతే నానబెట్టిన గ్రైండ్ పట్టాలి. చాలా పని ఉందండి, ఇవాళ దాకా ఖాళీ కూర్చోవడం అయిపోయింది. ఓ వీడు పడుతున్నాడు. చెప్పు,
ఏంటిది? ఏంటిదే?
అది ఏంటిదో ట్యాగ్. ఇలానే కొడతా ఉంటారు. సో వీడియో అయితే ఫస్ట్ ఎందుకురా మాట్లాడి రారు నన్ను.
ఇదేంటదా? ఇది ఎందుకు ఇక్కడ వేద్దాం? ఏంటిది?
సో వీడియో చూసే ముందే అయితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా కంటిన్యూ అవుతా.
సో ఇక్కడనైతే ఫిష్ అయితే కడిగేసానండి. ఫిష్ కడిగేసి ఫిష్లో కావాల్సిన అల్లం వెల్లిపాయలు అవన్నీ అయితే గ్రైండ్ చేసి వేసేస్తున్నాను. ఫిష్ మాత్రం మరీ ఘోరంగా ఉందండి. ఇవి ఎక్కడనో బురదలో సంథింగ్ చెర్లనో పట్టారంట. ఫిష్ ఎంత కడిగినా కూడా జిగురు పోలేదు. ఆఖరికి ఎంత దారుణం అంటే నాది అరకిలో ఉప్పు ఒడిచిందండి వాటిని రాకడానికి. ఎందుకంటే వాళ్ళు క్లీన్ చేయనట్టున్నారు ఇచ్చేవాళ్ళు. సో ఇంటికి వచ్చాక సడన్గా చూసి నేను బౌల్లో వేసేసరికి ఘోరంగా దారుణంగా ఉన్నాయి అన్నట్టు అవి. నాకైతే ఎంత గలీజ్ అనిపించిందంటే నేను ఎప్పుడు ఫిష్ కడగనండి, ఇంటికాడ అమ్మ కడుగుతుంది. సో ఇక్కడ తీసుకొచ్చినా కానీ వాళ్ళు క్లీన్గా ప్రాపర్ క్లీన్ చేసి ఇస్తారు. బట్ ఈయన సైడ్ కాడ తీసుకొచ్చాడు కాబట్టి వాళ్ళ దగ్గర ఏమున్నాయో ఏం లేవో, సో వాళ్ళైతే ఓన్లీ కట్ చేసి ఇచ్చారు. వాటిని నేను ఎంత క్లీన్ చేశానంటే ఒక అరకిలో ఉప్పు అయితే ఉడిచింది, అయినా కానీ అవైతే క్లీన్ అయితే అవ్వలేదు. సరేలే ఉప్పు కారం వేసినా కూడా ఏమన్నా సెట్ అయితే ఏమో అనేసి ఉప్పు కారం వేసి ట్రై చేశాను. అవి ఎంత జిగురుగా అంటుకపోయాయంటే అంత దారుణంగా నాకు అవి అవి కలుపుతా అంటేనేమో అంత గలీజ్ అనిపించిందండి. బట్ ఫిష్ కర్రీ మాత్రం సూపర్ వచ్చేసింది. అసలు అవి ఎందుకున్నాయని నాకు అర్థం కాలేదు. వచ్చినాక మా ఆయనని అడిగే మా ఆయనని తిడదామని నేను ప్రిపేర్ అయిపోతున్నాను, ఏంది గలీజ్ ఇంత దారుణంగా ఉన్నాయి అనేసి. బట్ ఇలా ట్విస్ట్ ఏంది చెప్పాలంటే మా ఆయన ఇంటికి వచ్చాక నన్ను తిట్టాడండి. ఎందుకంటే నాకు వంట అయ్యేసరికి మ్యాక్సిమం టెన్ అయిపోయింది.
ఈ టైం దాకా నువ్వేం చేసావు, నేను రావడమే లేట్ వస్తా కదా, వచ్చేసరికి నువ్వు పని అంతా కంప్లీట్ చేయకుండా ఇలా ఉన్నావేంది అనేసి నన్ను ఒక్క రేంజ్లో ఆడుకున్నాడండి. అంటే అది నా తప్పేనండి. నేను ఎందుకంటే నైన్ ఓ క్లాక్కి వంట స్టార్ట్ అయితే టెన్ ఓ క్లాక్కి అయిపోతుంది కదా. ఇక ఎయిట్ వరకు సైలెంట్గా కూర్చొని ఉండేసరికి ఏంది పని ఏం స్టార్ట్ అవ్వలేదు నాకు. సో ఇక పని స్టార్ట్ చేసుకొని చేసేసరికి ఏంది చాలా టైం ఎక్కువైపోయింది. ఎందుకంటే వంట చేయాలి, పిల్లలకు తినిపించాలి, నేను తినాలి, తను తినేసరికి లెవెన్ అయిపోయింది అన్నట్టు. అందుకే ఆయనకు మండింది, అచ్చుడితోటే నువ్వేం పని చేయకుండా ఇలా కూర్చొని నువ్వు నేను వచ్చినాక పని వంట చేసుకుంటా ఉంటే పిల్లల్ని ఎప్పుడు పట్టుకోవాలో, నేనే అలసిపోయి వస్తాను కదా, నువ్వు పని కంప్లీట్ చేసుకొని సైలెంట్గా ఉంటే ఇద్దరం కలిసి పిల్లలను చూసుకోగలుగుతాం, కానీ నేను రాకముందే నువ్వు పని అంతా అడబెట్టుకొని వచ్చినాక పని చేస్తే ఎలా అనేసి ఒక రేంజ్లో వాయించాడండి. అది మామూలుగా కాదు, నాకైతే ఘోరంగా అనిపించింది. నేను తిట్టాల్సింది పోయి ఆయన నాతో ఆయన నన్ను తిట్టాల్సి వచ్చింది. అంటే ఆయన అడిగాను ఫిష్ ఇలా ఉన్నాయి ఏంటి బావా అనేసి అంటే అవి చెరువులో పట్టినాయి కదా, సో తను కడగనట్టున్నాడు అందుకే అలా ఉన్నాయి అనేసి అని అన్నాడు. యాక్చువల్గా నేను ఎందుకు తిడదాం అనుకున్నాను, రివర్స్ పంచ్ నాకే పడ్డది, నువ్వు నన్ను తిట్టావు అనేసి అంటే ఇద్దరం కొంచెంసేపు వాదించుకున్నాం. ఇక వాదించుకుంటూ అయిపోయాకైతే ఫిష్ కర్రీ కోసం అయితే ఇక నేనైతే ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇంట్లో కూడా కూరగాయలు అన్నీ అయిపోయాయండి. మార్నింగ్ ఆలుగడ్డ టమాటా కూర వండాను, ఈవినింగ్ సడన్గా ఫిష్ పట్టుకొని వచ్చిండు. సో ఇక ఫిష్ కోసం అనేసి మిరపకాయలు కూడా నాలుగంటే నాలుగే ఉండే. సో ఇక అవైతే కట్ చేసేసి రెండు ఉల్లిపాయలు, ఇక సూప్ అయితే పెట్ట బావా, నాకు వాటిని చూస్తేనే గలీజ్ అనిపిస్తుంది, సో ఫ్రై చేసేస్తా అని చెప్తే సరే నీకు నచ్చినట్టయితే చేసేరా అనేసి మా ఆయన అన్నాడు. ఇక దాని అంతా అసలు ఎలా చేయాలి, ఏం వండితే కూడా సూప్లో కూడా జిగురు వస్తుందా అని ఒక భయం వేసింది. అంత జిగురుందండి. ఎందుకంటే నిమ్మకాయలు లేవు, నిమ్మకాయలతో నేను వాటిని వాష్ చేద్దామన్నా నిమ్మకాయలు లేవు, నిమ్మకాయలు అనేది ఆంతివేలో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇవి కనీసం ఉప్పు కారం కలిపినాక సెట్ అయితే ఏమో అని చూస్తే అవి కూడా జిగురు జిగురు ఉండి ఉప్పు కారం కూడా మొత్తం ఒక దగ్గరికి వచ్చింది. ఎట్టకేలకి కలిపినా ఏం చేసినా ఏమో కానీ కర్రీ అయితే బాగా వచ్చిందండి, సూపర్ ఉంది. సూప్ పెట్టలేదు, కొంచెమే సూప్ పోసేసి వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసా అన్నట్టు. అందుకనేసి కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలు మా ఆయన బాగా తిన్నారు, బట్ నాకు నచ్చలేదు. ఎందుకంటే వాటి కడగంగా చేయంగా అంతా చూసా కదా, నాకు కొంచెం మొహం కొట్టింది, అంత గలీజ్ అనిపించింది. సో నేనైతే తినలేదు. మళ్ళీ ఆ ఎట్టకేలకి పొద్దున వండుకున్న ఆలుగడ్డ కూర వేసుకొని తిన్నాను. ఇదైతే పిల్లలకైతే పెట్టేశాను. తను ఇక చేసేది ఏం లేక తినేసి అయితే పడుకుందాం అనుకున్నా, బట్ నెక్స్ట్ ఏముందో చూడండి.
చేసిన వీడియో స్టార్ట్ అయింది.
ఏం తీసినావు? మా ఆయన పట్టక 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 సెల్లు పట్టి వీడియో తీయ అంటే అది తీసినా ఇది తీసినా అదే అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏంటి, నేను దోశలకు పడుతున్నా. టైం వచ్చేసి పది అవుతుంది ఆల్రెడీ. కూర అయింది, చేపల పులుసు పెట్టేసి ఆడ పెట్టేసిన.
చేపల పులుసులో లేదు.
చేపల పులుసు అబ్బా కాలేదు, గట్టినే ఉంటుంది. నన్ను ఎటకారం చేస్తే కాలుతుంది ఎక్కడన్నా. పది పావు అవుతుంది ఆల్రెడీ. ఇది పట్టేయాలి, పిల్లకి తినిపించుకోవాలి. ఇంకా నేను పాలే వెయిట్ చేయాలి, పాలు వెయిట్ చేయాలి. అమ్మ టైం సీరియస్లీ నాకు. అమ్మా అమ్మ మా అమ్మ రేపటి సెవెన్కి పని స్టార్ట్ చేసుకోవాలి, లేకపోతే నాకు పని అయ్యేటట్లేదు. ఈ పిల్లలను పట్టుకొని ఇవి చేసేసరికి అస్సలు అవ్వట్లేదు.
నీకు ఆకలి అవుతుంది మాకు.
మా ఆయన పాపం ఆకలి అవుతుందంటే ఇది అయిపోయిందంటే పిల్లలు తింటే నేను తినిపించేసుకుంటా, ఆయన తింటాడు. పాలు పెట్టేయాలి.
అది వాష్ మిక్స్ వాడు
మిక్సీ పడితే సౌండ్ రాదా?
కానీ
అక్కి నీకేం కావాలి? కుర్కురే
పట్టే పట్టు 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 నాకు
అది సౌండ్ కదా ఎక్కువ ఉంటుంది బాబా. కుర్కురే రేపే అక్షిత్ గానికి.
ముద్దేద్దాం.
నువ్వు ఒక షార్ట్ వీడియో తీసినవే, అది ఎంత ఊగింది తెలుసా వీడియో.
నీదే అయిపోతలేదు, మాకు ఆకలి అవుతుంది.
అయి అదేంటిది కానీ
ఏ ఏ రే
వాడన్నా నీట్గా తీసిండు ఆ వీడియోని, కానీ నువ్వు తీస్తే నాకు సీరియస్గా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇర్రగా నవ్వొచ్చింది. ఇట్టా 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 ఊగుతుంది. కానీ అయితే మన లవ్ స్టోరీ ఎప్పుడు చెప్దాం బావా?
ఏ ఉప్పు తీసుకుపోయినారు, ఉప్పు తీసుకుపోతాం.
మా ఆయన నన్ను అడిగిన ప్రతిసారి ఊ అని అంటున్నాడు. అసలు వర్రకండి రా, అది ఉప్పు. నో నో
రేపు మంచిగా టిఫిన్ మానేద్దాం అనుకుంటాను. రేపు టిఫిన్ మానేస్తా, పొట్ట బాగా వస్తుంది.
రేపటి అంటే ఇప్పుడు నేను అది బయట ఫుడ్కు అలవాటు పడ్డానికి ఇంట్లో ఫుడ్ లేతే గట్నే అనిపిస్తుంది.
మానేస్తా. ఆ పొద్దున్న నువ్వు లేచి నాకు కూడా దాగిపోతుంది. నేను తాగుతా సీరియస్, పొట్ట బాగా వచ్చింది మధ్యలో. మళ్ళీ పొద్దున్న లేచిన తర్వాత అది వేడి చేసి పోయి, అది నీ డ్యూటీ.
నువ్వే చేస్తున్నావు టిఫిన్, నేనేం చేస్తానా?
ఛాయ్ బదులు అది వేసి అదేనా, ఛాయ్ కూడా వద్దు, అదే అయిపోతుంది.
చాయ్ వద్దంటే ఆ చాయ్ పోయా, టిఫిన్ కూడా వద్దా?
టిఫిన్ కూడా వద్దు.
రేపటి వద్దా?
రేపు ఒక్కరోజు చేస్తుంది ఏం చేసాను.
అరే ఏందమ్మా మీ లొల్లి?
రేపు ఒక్కరోజు లాస్ట్.
అది ఉప్పు కన్నా
ఎంత ఆడుతుంది. ఏం కావాలి? ఉప్పు కావాలా? కొంచెం తీసుకో, కొంచెం కొంచెం తీసుకో, కొంచెం తీసుకో.
ఏమొస్తుంది, ఎటు పోతుంది వీడియో? నేను కట్ కట్ చేయాలా?
ఏం కావాలి?
ఉప్పు తింటే కక్కుతాం.
వద్దు అయితే.
ఇగో. చక్కెర కాదమ్మా, అది ఉప్పు.
పని చేయాలా?
ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ పట్టాడండి పాల ప్యాకెట్ పాలు వెయిట్ చేయడానికి. ఎందుకంటే అంతకుముందు వెయిట్ చేసేది కానీ ఇక్కడికి వచ్చాక మానేశాడు. బట్ ఏంది అంటే అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. నేను పాలు కూడా టెన్ థర్టీకేమో కాగబెట్టాను, నన్ను తిట్టేసిండు అప్పటికే. ఇంకా కూడా నువ్వు పని చేయకుండా ఇలానే ఉంటావా, పాలు పిల్లగానికి ఎప్పుడు కావాలనేసి తిట్టేసుకుంటే తనైతే వెయిట్ చేస్తున్నాడు. ఇక జరిగింది నా మిస్టేక్ కాబట్టి ఆయన ఎన్ని తిట్టినా ఏం చేసినా నేనైతే సైలెంట్గా ఉన్నాను. అక్కడ ఇక పాలు ఎన్ని పోయాలి, ఎంత కొలత అనేది ఇంతకుముందు తెలుసు ఎన్ని పోస్తా అని, బట్ ఇప్పుడు తను ఫస్ట్ టైం పోస్తున్నాడు కదా, ఎలా పోస్తున్నా అని తెలియక ఎన్ని పోస్తున్నావు ఎలా పోస్తున్నావు అనేసి చెప్పేస్తున్నాడు. అంతలో మా పిల్లలు అయితే ఇద్దరు మస్తు అల్లరి చేస్తున్నాడు. అంటే అది మామూలు అల్లరి కాదు, అటు ఆ వాళ్ళ అల్లరి ఇటు నాది అంతా కలిపి ఆయనకు ఒక్కసారి మైండ్లోకి ఎక్కి ఇక నా మీద చూపిన ప్రతాపం ఇంకెప్పుడు అంతగానో చూపెట్టలేదండి. ఇక చూపెట్టుకుంటే అయితే పని చేస్తున్నాడు, అక్కడ చేయాలి ఇటు ఖచ్చితంగా చేయాలని. సో నాకైతే ఎప్పుడు ఏం చేయడండి, బట్ ఇప్పుడే పెట్టుకుంటా అంటున్నాడు. సో నా తప్పు కాబట్టి నేను భరించుకోవాలి అంతే. ఇక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ కామెంట్ అయితే చేసేయండి.